ఆంధ్రా ఆక్టోపస్ఈ పేరు చెబితే ముందుగా గుర్తొచ్చేది లగడపాటి రాజగోపాల్. కేవలం రాజకీయ నాయకుడిగానే కాకుండా సర్వే రాయుడిగా కూడా ఆయనకు పేరుంది. రెండు వేల పద్నాలుగు వరకు ఆయన మాట చెల్లుబాటైంది. ఆయన చేపట్టిన సర్వేలు నిజమయ్యాయి. రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ఎన్నికల్లో తొలిసారిగా ఆయన వెల్లడించిన సర్వే తారుమారైంది. రెండు వేల పంతొమ్మిది ఏపీ ఎన్నికల్లో సైతం బోల్తా కొట్టింది. దీంతో అప్పటి నుంచి లగడపాటి సర్వేలకు స్వస్తి పలికారు. ఇప్పుడు ఏపీ ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది.
ల్యాంకో రాజగోపాల్ అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు. ల్యాంకో సంస్థ అధినేతగా ఉమ్మడి రాష్ట్రంలో ఎంపీగానే కాక ఎన్నికల సమయంలో గెలుపు పార్టీల గురించి సర్వేలు చేయిస్తూ లగడపాటి ఫేమయ్యారు. ల్యాంకో సంస్థ అధిపతిగా ఉన్న ఆయన రెండు వేల మూడులో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీలోకి లగడపాటి రాజగోపాల్ చేరారు. అప్పట్లో రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర బాధ్యతలను సైతం తీసుకున్నారు. రెండు వేల నాలుగులో తొలిసారి విజయవాడ ఎంపీ స్థానానికి పోటీ చేసి గెలుపొందారు లగడపాటి. రెండు వేల తొమ్మిదిలో సైతం రెండోసారి బరిలో దిగి విజయం సాధించారు. అయితే రాష్ట్ర విభజన సమయంలో సమైక్యాంధ్రకు మద్దతుగా గట్టిగానే పోరాడారు. కాంగ్రెస్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆ పార్టీని వీడారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబుతో పలుమార్లు భేటీ అయ్యారు. దీంతో టీడీపీలో చేరతారని ప్రచారం కూడా జరిగింది. కానీ ఆ పార్టీలో చేరకుండా స్తబ్దుగా ఉండిపోయారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో మళ్లీ పావులు కదుపుతున్నట్లు తెలుస్తుంది. టీడీపీ ఆవిర్భావం తర్వాత విజయవాడ పార్లమెంటు స్థానం ఆ పార్టీకి దక్కలేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో కేశినేని నాని టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. వైసీపీకి రాష్ట్ర స్థాయిలో ఏకపక్ష విజయం దక్కినా విజయవాడ లోక్సభ స్థానం దక్కకపోవడం లోటుగా తెలుస్తుంది. అక్కడ బలమైన అభ్యర్థి కోసం వైసీపీ ప్రయత్నిస్తూ ఉంది. ఈ క్రమంలో లగడపాటి రాజగోపాల్ను వైసీపీ హైకమాండ్ ఆశ్రయించినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై లగడపాటి నుంచి ఎటువంటి స్పందన రాలేదు. పైగా ఆయన టీడీపీ వైపు చూస్తున్నారని సంకేతాలు కనిపిస్తున్నాయి. వైసీపీ కంటే టీడీపీ వైపు వెళ్లేలా ఆయన చర్యలు ఉన్నాయి. ప్రస్తుతం విజయవాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్న కేశినేని నాని వ్యవహార శైలి కొద్ది రోజుల కిందట వివాదాస్పదంగా మారింది. టీడీపీలోని ఇతర నాయకులతో ఆయనకు పొసగడం లేదు. అక్కడ అభ్యర్థిని మార్చుతారని టాక్ నడిచింది. ముఖ్యంగా ఆయన సోదరుడు కేశినేని చిన్ని వైపు హైకమాండ్ మొగ్గు చూపుతున్నట్లు వార్తలు. అయితే ఇంతలో ఆ సీటును జనసేన ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. కొద్ది రోజుల కిందట కేశినేని చిన్ని పవన్ కళ్యాణ్ కలిశారు.
పొత్తులో భాగంగా ఆ సీటు జనసేనకు కేటాయిస్తే చిన్ని ఆ పార్టీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కొలిక్కి వచ్చాకే లగడపాటి రాజగోపాల్ టీడీపీలోకి ఎంట్రీ ఇస్తారని టాక్ నడుస్తుంది. ఒకవేళ విజయవాడ కుదరకపోతే గుంటూరు కానీ ఏలూరు కానీ టికెట్ కేటాయించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలా ఎలా చూసినా లగడపాటి రాజగోపాల్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం ఖాయమని, టీడీపీలో చేరతారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఏం జరుగుతున్నది వేచి చూడక తప్పదు.